నమస్తే అండి, tadepalligudem శ్రీనివాస కార్ బజార్. ఇవాళ మన దగ్గర వచ్చేప్పటికి ఎస్ క్రాస్లు రెండు ఉన్నాయండి. 2016 ఎండింగ్, 17 రిజిస్ట్రేషన్ బండి ఇది. 5.40 బడ్జెట్లో ఉంది. ఒకటి బ్లూ కలర్ బండి ఒకటి ఉంది, అది 7,20,000 బడ్జెట్లో ఉంది, 2019 మోడల్. అలాగే పోలో ఉందండి, 2017 ఎండింగ్, 18 రిజిస్ట్రేషను, 68,000 తిరిగింది బండి. పోలో 4 పిస్టన్ బండి ఇది, 5,20,000 బడ్జెట్లో ఉంది. అలాగే వ్యాగనర్ కూడా ఉంది, 2012 వ్యాగనర్, 1,80,000 బడ్జెట్లో. మహారాజులు క్వార్టర్ ట్యాక్స్ బళ్ళు అండి అవి. క్వార్టర్ ట్యాక్స్ బళ్ళు అయితే కనుక 2019 మోడల్లో 4 చిల్లరలో ఉన్నాయి. ట్యాక్సీ ప్లేట్ డిజైర్ అండి, 17 ఎండింగ్, 18 రిజిస్ట్రేషను. ఇదైతే 4.40 చెప్తున్నామండి, చూసుకుని రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అన్నీ కూడా. బ్రేజా 2017, ఇది 6,50,000 బడ్జెట్లో ఉందండి. 4 సీట్లు వెళ్తూ ఉంది ఇది. అలాగే ఎర్టిగా 2018 అండి ఇది. ఇదేమో 7,20,000 బడ్జెట్లో ఉంది. కాగితాలు అన్ని ఫోర్స్లో ఉన్నాయి, ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఇదేమో 2013 ZDI, 4.40 చెప్తున్నారు, చూసుకొని రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇది కూడా ఎర్టిగా ఉంది, 4 టైర్లతో ఇన్సూరెన్స్ కూడా ఉంది. అలాగే 2019 ఎర్టిగా అండి ఇది. ఇదైతే 8.70 దాకా పడుతుందండి. 19 1.5 ఇంజిన్ బండి ఇది, డీజిల్ వెర్షను, అన్ని డీజిల్ వెహికల్స్ ఎర్టిగాలు. వ్యాగనర్ ఒకటి ఉందండి 2 లక్షల బడ్జెట్లో, 2012. అలాగే 2008 కూడా ఉంది వ్యాగనర్, రెడ్ కలరు. అదైతే కనుక మనకి 1,20,000 బడ్జెట్లో పడుతుంది. శాంత్రో ఒకటి ఉంది 1,40,000 బడ్జెట్లో, 2011. క్రేటా 2016 మోడల్ అండి ఇది, 6.50 చెప్తున్నారు, చూసుకుని మాట్లాడుకోవచ్చు. 4 సీల్ టైర్లు కూడా ఉంది. పెట్రోలు సిఎన్జి అండి, డిజైర్ ఇది. పెట్రోల్ వెహికల్ని 2016 పెట్రోల్ వెహికల్, దీనికి సిఎన్జి కిట్ వేయించుకున్నారు కస్టమరు. బండి ఇది కూడా చాలా బాగుంటుంది, 1,00,000 తిరిగింది. బ్రేజాలు ఇంకా 2018లో రెండు ఉన్నాయండి, 18 ఒకటి, 19 ఒకటి. బ్రేజా రెడ్ కలర్ ఒకటి, వైట్ కలర్ కూడా ఉన్నాయి బ్రేజాలు అయితే కనుక. క్రేటాలు అయితే కనుక ఇంకా రెండు వెహికల్స్ ఉన్నాయండి. 2019 ఆటో గేర్ ఒకటి ఉంది, మాన్యువల్ ఒకటి ఉంది, తార్లో రెండు ఉన్నాయి కస్టమర్ల దగ్గర. రిడ్జ్ కూడా 2013 రిడ్జ్ ఒకటి ఉందండి 2.50 బడ్జెట్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి సార్. tadepalligudemలో ఉన్నాయి. నాకు వాట్సాప్లో హై అని లొకేషన్ పెడితే మీకు ఏ వెహికల్ కావాలంటే దాని ఫొటోస్ డీటెయిల్స్ పెడతాను, ట్రై చేస్తాను. Thank you very much. Morning 9 నుంచి ఈవినింగ్ 7:30 లోపు ఫోన్ చేయండి సార్.